హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to San Food Labs. Evening టైంలో the best snack ఐటెంలో సమోసా ఒకటి. మన అందరికీ చాలా ఇష్టమైన ఈ ఆనియన్ సమోసాని కొంచెం కూడా మైదా వాడకుండా గోధుమ పిండితో టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా రెండు కప్పుల గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఈ పిండిలో ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ వాము కొంచెం మ్యాష్ చేసి వేసుకుందాం. కొంచెం నలిపినట్లు ఇలా చేతులతో నలిపినట్లు అనుకొని వేసుకుందాం. మనం వేసుకున్న సాల్ట్ వామ్ని ఈ పిండిలో మిక్స్ చేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని గోరువెచ్చగా వేడి చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా గోధుమ పిండిలో మిక్స్ చేసుకుంటూ మినిమం ఒక ఐదు నిమిషాల వరకు కలుపుకోవాలి. మెత్తగా కలుపుకుంటూ పట్టుకుంటే ఇలా హోల్ షేప్ రావాలన్నమాట. ఇలా అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని వేళ్ళతోటి మెత్తగా ఇలా అనుకుంటూ మొత్తం పిండి అంతా తడయ్యేంత వరకు ఇలా వాటర్ పోసుకొని తర్వాత తగినంత వాటర్ పోసుకొని ముద్దగా, మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా సెమీ సాఫ్ట్ అంటాం కదా, అలా ముద్దలా చేసుకోవాలి. మనం డోని ఇలా పట్టుకొని లాగినప్పుడు మరీ ఎక్కువ సాగకుండా వెంటనే విడిపోకుండా ఉండేలాగా చూసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ని వేసుకొని డౌకి అప్లై చేసేసి తడి క్లాత్ తోటి కవర్ చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ పక్కన ఉంచుకుందాం. ట్వంటీ మినిట్స్ తర్వాత మన డోని ఈక్వల్ బాల్స్గా చేసుకుందాం. ఈ బాల్స్ పైన తడి క్లాత్ కప్పుకుంటూ చపాతీ చేసుకుందాం. అలా అయితే బాల్స్ గట్టి పడకుండా ఉంటాయి. పొడిపిండిని చల్లుకుంటూ వీలైనంత పలుచగా చపాతీల్లాగా ఒత్తుకోవాలి. మనం చేసుకున్న బాల్స్ అన్నిటినీ ముందుగా చపాతీల్లాగా చేసి పెట్టుకుందాం. చపాతీలను ఇలా వీలైనంత పలుచగా చేసుకొని ప్యాన్ని బాగా వేడి చేసుకొని ఒక థర్టీ సెకండ్స్ ఫ్లిప్ చేసుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఎక్కువగా కాల్చుకోవాల్సిన అవసరం లేదు. ఇలా వీడియోలో కనిపించిన విధంగా కాల్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చపాతీ షీట్స్ అన్నీ ఒకదానిపైన ఒకటి పెట్టుకొని ఈక్వల్గా కట్ చేసుకుంటే అన్నీ ఒకే సైజులో వస్తాయన్నమాట. ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత ముందుగా ఎడ్జెస్ని కట్ చేసుకుందాం. ఇలా నాలుగు వైపులా స్క్వేర్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. మనం కట్ చేసుకున్న ఈ ఎడ్జెస్ని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి.
ఇప్పుడు ఈ షీట్ని త్రీ పార్ట్స్గా కట్ చేసుకోవాలి. మీరు స్కేల్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే నేను గెరిట యూజ్ చేశాను. ఇలా త్రీ పార్ట్స్గా ఈక్వల్ షీట్ లాగా కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా మీరు ట్రై చేయండి. కొంచెం కూడా మైదా లేకుండా పర్ఫెక్ట్గా సమోసా షీట్స్ రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టఫింగ్ రెడీ చేసుకుందాం. ఆనియన్స్ని ఒక త్రీ తీసుకున్నాను. వీటిని బాగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు మూడు పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, అలాగే రెండు టేబుల్ స్పూన్ అటుకులు, మీ టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ వేయించిన జీరా పౌడర్, హాఫ్ టీ స్పూన్ కారం వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక బౌల్లో ఒక టేబుల్ స్పూన్ మైదా పిండి తీసుకొని దాన్ని వాటర్తో కలుపుకొని దోశ బ్యాటర్ లాగా కలిపి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మనం సమోసాని తయారు చేసుకుందాం. ముందుగా షీట్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా మడత పెట్టాలి. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న స్టఫింగ్ని ఇందులో వేసుకుందాం. ఒక tablespoon, one and half tablespoon వరకు వేసుకోవాలి. మరీ ఫిల్ చేయకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి స్టఫింగ్ పెట్టుకుందాం. ఇలా పెట్టుకున్న తర్వాత లెవెల్ చేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. గ్యాప్స్ రాకూడదు, గ్యాప్స్ ఉంటే ఆయిల్ అందులోకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు షీట్కి ఈ విధంగా మైదా పిండిని అప్లై చేసి లాక్ చేసుకుందాం. ఇలా లోపలికి మడిచి లాక్ చేసుకుందాం. ఇలాగే మిగిలిన సమోసాలన్నిటినీ రెడీ చేసుకుందాం. డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేడి చేసుకొని ఇలా ఒక పీస్ వేసి చెక్ చేసుకుందాం. తర్వాత మన సమోసాలన్నిటినీ ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే, మన ఆనియన్ సమోసా రెడీ అయిపోయింది. మైదా పిండి వాడకుండా ఆనియన్ సమోసాని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Stay blessed. Bye bye.